హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా నెంబర్ వెంకీ అనేది ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు మనకి 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 నెలలు 5 నెలల పిల్లలు అంటే 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి 36 పొట్టేలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ప్లస్ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది మనకి 36 పొట్టేలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో అనేది తీసాను. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. వీటిలో బ్లాక్ నలుపు పిల్లలు అనేది 5 పిల్లలు అనేది వస్తాయి. నల్ల పిల్లలు అనేది మనకి 5 పిల్లలు అనేది వస్తాయి. ఎర్ర పిల్లలు రెడ్ పిల్లలు అనేది నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది మనకి ఒక 2 పిల్లలు అనేది వస్తాయి. మిగతా ఈ మొత్తం మనకి జుడిపి పిల్లలు వస్తాయి. మిగతా ఈ మొత్తం మనకి జుడిపి పిల్లలు అంటే ఒక 2 ఒక 5 7 పిల్లలు అనేది కలర్లు అనేది వస్తాయి. మిగతా ఈ మొత్తం మనకి 29 పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి 4 నెలలు సారీ 3 మంత్స్ 4 మంత్స్ 5 మంత్స్ 3 నెలలు 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది మనకి 36 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఏదైనా సరే లైవ్ లేక రండి, పిల్లలు చూసుకొని మీరు బేరాలు అయితే చేసుకోవచ్చు. రైతు వారీగా గొర్రెల్లో ఉండే పిల్లలు మనకి ఇవి 36 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్పారు. ఫైనల్ రేట్ అయితే కాదు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం మా విలేజ్ తెగచెర్ల విలేజ్లోని గొర్రెల్లో ఉండే పిల్ల రైతు వారీగా ఉన్నాయి. ఒక మంచి రీజనబుల్ రేటుకి అయితే మాట్లాడగలను. ఇవే కాకుండా వేరే బ్యాచ్లు కూడా ఉన్నాయి. ఆ బ్యాచ్లు డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవైతే ఒక ఫైనల్ రేట్ అయితే కాదు, ఒక మంచి రేటుకి రావచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.